ఏకమవుదామా పోరు చేద్దామా, ఏకమవుదామా పోరు చేద్దామా.
ఓయర్కలి నాగన్నా మాయర్కలి నాగన్నా, ఏ దిక్కులు చూస్తున్నావు ఏం ఆలోచిస్తున్నావు మాయర్కలి నాగన్నా.
ఓ ఎరకలి నాగన్న మా ఎరకలి నాగన్న, ఏ దిక్కు చూస్తున్నావు ఏం ఆలోచిస్తున్నావు ఓ ఎరకలి నాగన్న.
పంది గున్నురుగుతుంది పరిగెత్తు నాగన్న, కంచె దాటితే పంది కళ్ళిరగా కొట్టరేమో, పంట చేనుల పడితే ప్రాణాలు తీస్తారేమో. నీకున్న ఆస్తంతా ఓ నాగన్నా, సుక్క పందే కాదా మా నాగన్నా.
నీకున్న ఆసంతా ఓ నాగన్న, సుక్క పందే కాదా మా నాగన్న.
పొట్టు పిండిని తెచ్చి తొట్టి దొనల పోసి కుడి చెయ్యితో నీవు కుడితిని కలుపుతావంట, దాగుచి దాగుచ్చంటే దగ్గరికి వస్తది పంది, మేపు దాగుకుంటూ తోకు పూతది పంది. తోకు పనులు చూసి ఓ నాగన్నా, ఈ లోకాన్నే మరుస్తావా మా నాగన్నా.
తోగుమే పని చూసి ఓ నాగన్న, ఈ లోకాన్ని మరసావా మా నాగన్న.
బుడ్డ కోసి పెట్టి బుర్రా మీసం తిప్పి ఎడమ చేతులనేమో ఎండిన ఈత పరిగే సెలుగుడు సెలుగుకుంటూ నాట్యమే చేస్తావు. ఐటకు యుగములోన ఓ నాగన్నాను అడవి పాలైతీవా మా నాగన్నా.
ఐటని గ్రహములోన ఓ నాగన్న, నీవు అడవి పాలైతావా మా నాగన్న.
బగ్గు బగ్గు ఎండల్లో జగ్గాల నరుకుతావు, వంపుల్లో తిరుగుతావు, వండు నీళ్లు తాగుతావు, చెరిగిన పరిగెను నువ్వు పరుగున ఎండబెట్టి బుట్టలు తట్టాలల్లిన ఓ నాగన్నా, నీ పొట్ట నిండకపాయే మాయర్కలి నాగన్నా.
గుడ్డలు కట్టాలల్లిన ఓ నాగన్న, నీ పొట్ట నిండకపాయే మాయర్కలి నాగన్న.
గుములలో ఎరుకాలి గుండె పగిలిపోయే, ఈత తట్టాలల్లే వెనకటి కలవాయే, ఇనుప టెంకెలు వచ్చి ఈత తట్టలు పోయే, పరిగెను గుంజి కట్టి నెత్తి మీద పెట్టుకొని చదరు గట్టు కాడా ఓ నాగన్నా, నువ్వు చేదా తీరుతావా మాయర్కలి నాగన్నా.
చాదరు కట్టు కాడ ఓ నాగన్న, నువ్వు చేదా తిరుగుతావా మాయర్కలి నాగన్న.
అడవిలోకి పోయి బుసగొట్టే పాముల ఒడుపుతో పడతావు, విషకోరాలను వీకి బుట్టలో వేస్తావు, గెలుపు నాదంటావు.
విషపామంటే భయమెరగని ఓ నాగన్న, ఊరి దొరలంటే భయమెందుకు మా నాగన్నా.
పామంటే భయమేందుకు ఓ నాగన్న, ఊరి దొరలంటే భయమెందుకు మా నాగన్న.
మలయాళం మోసగాళ్ళు మీ బతుకుల బుక్కి చేసి మీ ఎరకల జాతి మీద నిందా చేసి ఎలా భూమి అన్నది నీకు లేదు, మేడ అన్నది నీకు లేదు, పదవులలో నీ వాళ్ళు పైకొచ్చిందెందారు. రాజ్యాధికారానికి ఓ నాగన్న నువ్వు ఎత్తర కుర్రు జెండా మా నాగన్న.
రాజాధికారానికి ఓ నాగన్న, నువ్వు ఎత్తర కుర్రు జెండా మా నాగన్న.
రాజ్యాధికారానికి ఓ నాగన్న నువ్వు ఎత్తర కుర్రు జెండా మా నాగన్న.
రాజాధికారానికి ఓ నాగన్న, నువ్వు ఎత్తర కుర్రు జెండా మా నాగన్న. నువ్వు ఎత్తర కుర్రు జెండా మా నాగన్న, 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 నువ్వు ఎత్తర కుర్రు జెండా మా నాగన్న.
ఎరకలొల్ల మంది మేము నాటి నుండి నేటి వరకు వనజబడి ఉండొల్లం ఎరకలొల్ల మంది మేము.
ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అణచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
చదువు నేర్చుకోని జాతి చక్కబరుచుకుందామని గురువర్య ద్రోణాచార్య విద్య నేర్పమని అంటే ఎనక పడ్డ ఎరకలోడ నీకెందుకు చదువు అన్నాడు.
చక్కబరుచుకుందామని విద్య నేర్పమని అంటే ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అణచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
సొంత తెలివితోటి మేము విద్యలెన్నో నేర్చుకుంటే ప్రపంచంలో ఎరకలోళ్ళు ముందంజా ఉంటారని ఓర్వలేని ద్రోణాచార్య ఏకలవ్యుడు ఏలు నరికే.
విద్యలెన్నో నేర్చుకుంటే ముందంజా ఉంటారని ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అణచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
ఎరగటి నుండి ఎరకలొల్లు ఎరక చెప్పి బతుకుతుంటే అగ్రకుల బ్రాహ్మణులు జ్యోతిష్యం మత్తు తల్లి సోది చెప్పే మా వృత్తిని కాదు కొట్టి బతుకుతుండ్రు.
ఎరక చెప్పి బతుకుతుంటే జ్యోతిష్యం మత్తు తల్లి ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అణచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
వాళ్ళ పిల్లలతోటి షికారికి అడవికెళ్ళి ఆవు చాటును వేసి పిట్టలను పట్టుతుంటే పోలీసు వాళ్ళు మమ్ము దొంగలని ముద్రలేసి అన్నలతో పొత్తుందని ఎన్కౌంటర్ చేసినారు.
షికారికి అడవికెళ్ళి పిట్టలను పట్టుతుండే దొంగలని ముద్రలేసి ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అణచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
బజార్లలో పాటుపడ్డ చిత్తు పేపర్ ఏరుకొని అమ్ముకొని బతుకుతుంటే చూసి ఓర్వలేని వాళ్ళు ఎవరింట్లో దొంగలు బండ ఎరుకలల్లా అంటారు.
చిట్టు పేపరేరుకొని చూసి ఓర్వలేని వాళ్ళు ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అంచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
ఏ దిక్కు కానరాక పందులను సాదుతుంటే ప్రజలల్లో రాజకీయ మెప్పులను పొందుటకు పసిపిల్లల రోగాలకు కారణాలు పందులట.
పందులను సాదుతుంటే మెప్పులను పొందుటకు ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అంచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
తాతల తండ్రుల నుండి పందులల్లో బతికినాము, మా పిల్ల జల్లలంతా పందులల్లో ఆడుతుండ్రు.
పందులల్లో బతికినాము పందులల్లో ఆడుతుండ్రు
మాకు రాని రోగాలు ఎట్లట్లా మీకు వచ్చే?
ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అంచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
పందుల వల్లనే మనిషికి జబ్బు ఎట్లా వస్తుంది?
జబ్బు ఎట్లా వస్తుంది
మనవాదపు మోసగాళ్ళు పందులను పట్టుకొని వార్లకు వార్లే కోసి వండుకొని తింటుండ్రు.
పందులను పట్టుకొని వండుకొని తింటుండ్రు.
తిన్నోనికి రాని జబ్బు చూసినోనికి ఎందుకొచ్చే?
ఎరకలోల మండి మేము నాటి నుండి నేటి వరకు అంచబడి ఉన్నోళ్ళం ఎరకలోల మండి మేము.
చేతులను ముడుచుకొని మూలకు పడి మనముంటే ప్రభుత్వాలు మన జాతిని చిన్న చూపు చూసినారు.
మూలకు పడి మనముంటే చిన్న చూపు చూసినారు
మాజబడ్డ జాతుల్లో మగ్గి పిడుగులైలేసి సర్కారుకు బుద్ధి చెప్ప సైనికులై కదులుదాము.
అగ్గి పిడుగులైలేసి సర్కారుకు బుద్ధి చెప్ప సైనికులై కదులుదాము, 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 సర్కారుకు బుద్ధి చెప్ప సైనికులై కదులుదాము.
చెట్టు గుట్ట పుట్టాలోన పుట్టినాటి బిడ్డలారా,
చెట్టు గుట్ట పుట్టలోన పుట్టినట్టి బిడ్డలారా,
అడవి తల్లి చెట్టు పైన ఆటలాడిన కూనాలారా,
అడవి తల్లి చెట్టు పైన ఆటలాడిన గుర్రాలారా,
ఏకాలవ్య వరసులార పోరు జయ్య కదలిరండి,
ఏకాలవ్య వారసులారా పోరు జయ్య కదిలిరండి,
పోరు జయ్య కదలిరండి మాయన్నాలారా,
పోరు జయ్య కదలిరండి మాయన్నలారా,
జాతి గౌరవం నిలబెట్టండి మాయన్నాలారా.
జాతి గౌరవం నిలబెట్టండి మాయన్నలారా.
సుఖాపొద్దు సతీ గట్టి మచ్చ కొడవలి చేతాబట్టి, కసుబుసు పాముల నడుమ కొండ కోనాలెక్కుకుంటూ, అడవిలోన దూరుగుంటూ గుబురులున్న బొంగులు కొడితే, చౌకీదారి ఎంట వారి కేసులు పెట్టి జైలుకు పంపే, అడవి సంపద దూరమయ్యిందా ఓ ఎన్నాలారా, అడవి హక్కుల కాలారాసిందా ఈ సర్కారల్లో, అడవి బతుకులు దూరమాయి ఊరిలోకి బతా వస్తే, అగ్రకుల వేటులోన వెన్ను విరిగి భూమిని బట్టే, భూములేమో లేకపాయ కుల వృత్తులు కూలిపోయే, జాతంతా చిన్నబోయిందా ఓ ఎరకాలన్నా, బతుకంతా సింపులయిందా ఓ ఎరకాలన్నా. చెట్టు గుట్ట పుట్టాలోన పుట్టినట్టి బిడ్డలారా,
చెట్టు గుట్ట పుట్టాలార పుట్టినట్టి బిడ్డలారా,
అడవి తల్లి చెట్టు పైన ఆటలాడిన కూనాలారా,
అడవి తల్లి చెట్టు పైన ఆటలాడిన కూనాలారా,
ఏకలవ్య వరసులార పోరు జయ్య కదలిరండి,
ఏకాలవ్య వరసులార పోరు జయ్య కదిలిరండి,
పోరు జయ్య కదలిరండి ఓ ఎరకాలన్న,
పోరు జయ్య కదిలిరండి ఓ ఎరకాలన్న,
జాతి గౌరవం నిలబెట్టండి ఓ ఎరకాలన్న.
జాతి గౌరవం నిలబెట్టండి ఓ ఎరకాలన్న.
దగ్గరికి వస్తే మేము ఇచ్చే అర్జీ స్వీకరించాలని మనం చేస్తా ఉన్నాం. పోలీసు వారికి మనవి, మున్సిపల్ కమిషనర్ గారు గేటు దాకా మీరు రప్పిస్తే మేము ఒక వినతి పత్రం ఇస్తాం, మేము మళ్ళా బయలుదేరుతాం, మాకు అక్కడ బహిరంగ సభ ఉంది. VOLIGI ప్రభాకర్ గారి నాయకత్వంలో, మన రాష్ట్ర అధ్యక్షుడు VOLIGI ప్రభాకర్ గారి నాయకత్వంలో వేలాది లక్షలాది పందులతో హైదరాబాద్ ముట్టడించిన సంగతి గుర్తుంచుకోవాలా. చంద్రబాబు నాయుడికి మేము చెప్పాం, బాబు గారు, బుల్లి బాబు గారు, బుల్లి బాబు గారు, మా ఎరుకుల వాళ్ళ పొట్టలు కొట్టకండి, మా పందులు చంపకండి అని చెప్పాం. వినలేదు. లక్షలాది పందులతో కలెక్టర్ ఆఫీసులు ముట్టడించాం. తర్వాత హైదరాబాద్ రాజధాని ముట్టడించాం. ముఖ్యమంత్రి గారు ఖబర్దార్, లక్షలాది పందులతో మీ ఇల్లు ముట్టడిస్తామన్నాం. అప్పటికి వినలా. yerukala hakkula porata samiti ఆధ్వర్యంలో VOLIGI ప్రభాకర్ గారి నాయకత్వంలో హైకోర్టులో మేము కేసు వేయడం జరిగింది. కేసు వేసిన తర్వాత హైకోర్టు సూచనలు ఏమని ఇచ్చింది? నువ్వు నిజంగా మున్సిపల్ కమిషనర్ అయితే, నువ్వు నిజంగా సక్రమంగా పరిపాలించేవాడు అయితే పై అధికారులు ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ప్రజా అభిప్రాయం మేరకు పందుల్ని ఊరు చివర పెట్టాలా, నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రభుత్వం దానికి షెడ్లు ఏర్పాటు చేయాలా, నెంబర్ టూ. నెంబర్ త్రీ, దానికి ఫీడ్ పెట్టాలా, ఫుడ్ పెట్టాలా అని చెప్తే మన ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశం కాదు, మహా మహా మేధావులు పంది మాంసం తింటున్నారే, మేధావులందరూ వాళ్ళు మనుషులు కాదా? మా జాతి వృత్తి అయినటువంటి పందులు రోజు మేపుకుంటూ మా ఎరకల వాడు, మా పిల్లలు, మా తల్లిదండ్రులు అన్నం అడక్కొచ్చుకొని పందికి ఒక ముద్ద పెట్టి మేము ఒక ముద్ద తిని పందితో ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని పక్కన పండుకొని మాకు రాని మెదడు వాపు మీకెట్టా వస్తుంది? మెదడు వాపు కారణం ఎవరు?
మెదడు లేని ప్రభుత్వం, మెదడు లేదు కమిషనర్కి, ఎమ్మెల్యేకి లేదు, ముఖ్యమంత్రికి లేదు, మంత్రికి లేదు, కంత్రికి లేదు. విదేశాలకు ఎగు ఎగుమతి జరుగుతూ ఉన్నది. ఏ వాళ్ళకి రాని మెదడు వాపు మీకు ఎందుకు వస్తుంది? అరే ఈ రాష్ట్రంలో మెదడు వాపు వల్ల ఏ పందులు లేని శ్రీకాకుళం జిల్లాలో మెదడు వాపు ఎలా వచ్చిందని అడుగుతా ఉన్నాను. సరైన సమయంలో ప్రభుత్వ సిబ్బంది సూచనలు పాటించకుండా, బ్లీచింగ్లు చల్లకుండా, వీధులు శుభ్రం చేయకుండా ఏర్పాటు చేసి దానివల్ల ఒక దోమ, క్లూలెక్స్ అనే దోమ ఉంటే దాని ద్వారా పక్షుల మీద వెళ్ళి పక్షుల ద్వారా పిల్లల్ని కొట్టి దానివల్ల మెదడు వాపు వస్తే ఈ రాష్ట్రంలో ఎవడైనా దమ్మున్న సైంటిస్ట్ కానీ గుండున్న ధైర్యవంతుడు ఎవరైనా సరే పందుల వల్ల మెదడు వాపు వస్తారని ఎవరు నిర్ధారించారా? ఏ డాక్టర్ అయినా పందుల వల్ల మెదడు వాపు వస్తుందని ప్రకటించారా? ఏ సైంటిస్ట్ అయినా సరే మెదడు వాపు కారణం పందులు అని చెప్పాడా? కానీ మేము చెబుతున్నాం మెదడు వాపు కారణం మెదడు లేని ప్రభుత్వం అని. దయచేసి అందరూ కూర్చోండి బాబు, దయచేసి అందరూ కూర్చోండి. మెదడు వాపు ఎవరు వల్ల వస్తుందో తెలుసుకోవాలి మనం పూట. మున్సిపల్ కమిషనర్ వల్ల వస్తుందో, ఎమ్మెల్యే పందు వల్ల రాలేదనుకో చంపితే ఊరుకునే క్వశ్చనే లేదు. మా పందుల్ని చంపి మా పొట్టలు కొట్టారనుకో, మా పొట్టలు కొడితే మేము ఊరుకొని ఉంటావా? యాకలయ్యలో మేము ఎరుకుల సంతతి మాది. వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి సోది చెప్పింది మేమే, ఈ దేశ రాష్ట్ర భవిష్యత్తు చెప్పేది మేమే. మున్సిపల్ కమిషనర్ గారు ఎంత అవినీతి పరులు చేశాడో మేము లెక్కలు చెప్తాం, ఎన్ని లక్షలు దోచుకున్నాడో మేము లెక్కలు చెప్తాం, ఎన్ని మినిట్స్ బుక్స్ లక్షల రూపాయలు డ్రా చేశారో మేము చెప్తాం. అంటే మాకు ఎరక తెలుసు కాబట్టి మేము భవిష్యత్తు చెప్తాం కాబట్టి. కాబట్టి మిత్రులారా, మీరు మున్సిపల్ కమిషనర్ గారు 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 పందులు చంపారు రావా ఇప్పుడు రావా? అరే తాడపేరు.